శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ అది తెలుసుకోబోయే ముందు మీనరాశి అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు. అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మీనరాశి జాతకుల కింద పరిగణిస్తాము. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ మాసం గ్రహగతుల్ని 12వ స్థానంలో కుంభంలో శని, జన్మరాశిలో రాహువు, సప్తమంలో శుక్రుడు కేతువు, అంటే నీచ శుక్రుడు కేతువు కలిసి ఉన్నారు. అట్లాగే అష్టమ స్థానంలో కొంతకాలం పాటు ప్రథమార్థం వరకు రవిబుధ కుజులు, తరువాత వృశ్చిక రాశిలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. అయితే ఈ గ్రహగతులన్నీ కూడా కొంతవరకు మీనరాశి వాళ్ళకి నెగిటివ్గా ఉన్నాయి. కానీ వీటన్నింటినీ మించినటువంటి అద్భుతమైనటువంటి పాజిటివ్ శక్తి అంటే మీనరాశి వాళ్ళని ఎప్పటికప్పుడు రక్షిస్తున్నా, అట్లాగే ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క అవసరాలు తీరుస్తున్నా, ఎప్పటికప్పుడు వాళ్ళని ఏ సమస్యలో లేకుండా బయటపడేస్తున్నటువంటి దైవానుగ్రహాన్ని ప్రసాదించేటువంటి గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో అది ద్వితీయ స్థానంలో మేషరాశిలో ఉండడం వల్ల ఈ మీనరాశి వాళ్ళకి మిగిలిన అన్ని గ్రహాల యొక్క అనుకూలత ఎట్లా ఉన్నా కూడా ఈ గురుగ్రహ అనుకూలత అనేటువంటిది చాలా వరకు బయటేస్తుంది. కనుక మిగిలిన గ్రహాలు ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నాయి, గురుగ్రహ ప్రభావం వల్ల ఎట్లా బయటపడగలుగుతారు, అలాగే ఈ గురుగ్రహ బలాన్ని పెంపొందించుకోగలిగితే మనం ఏ రకంగా మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా మంచి శుభ ఫలితాలను సాధించగలుగుతారు, ఏ పరిహారం వీళ్ళకి తిరుగులేనటువంటి విజయాన్ని ప్రసాదిస్తుంది అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా జన్మరాశిలో రాహువు, సప్తమ రాశిలో కేతువు ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. ఇది ఒక రకంగా సర్పదోషాన్ని మీనరాశికి సూచిస్తోంది. జన్మరాశిలో రాహువు అలాగే సప్తమంలో కేతువు ప్రవేశించడం వల్ల సర్పదోషం ఏర్పడుతోంది. దీనివల్ల అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవటం, అలాగే అన్నెసెసరీ ఇబ్బందులు, అంటే మీరు ఊహించనటువంటి ఆటంకాలు ఇబ్బందులు కలగటం, కుటుంబ రీత్యా కానీ మీ యొక్క ఆరోగ్య రీత్యా కానీ చాలా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఈ మాసంలో రాహుకేతువుల యొక్క ప్రభావం రీత్యా చేసేటువంటి ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో అనవసరమైన చికాకులు ఏర్పడతాయి, అధికారుల బాధ ఉంటుంది, అలాగే కింద స్థాయి ఉద్యోగస్తుల నుంచి ప్రెషర్ ఉంటుంది. ఇట్లా ఉద్యోగస్తుల్ని బాధ పెడుతూ ఉంటే వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వచ్చినటువంటి వ్యాపార అవకాశాలని చాలా తెలివిగా మలుచుకోగలిగినటువంటి మీకు ఈ మాసం ప్రతిదీ ఎదురుదెబ్బగానే గోచరిస్తోంది. వ్యాపారంలో మీరు ఒకటి అనుకుంటే అదొకటి జరిగే పరిస్థితి ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కానీ ఈ మాసం ద్వితీయార్థం నుంచి మాత్రం వ్యాపారస్తులు మాత్రం తప్పనిసరిగా పుంజుకుంటారు, టర్నోవర్ పెరుగుతుంది. ప్రథమార్థం మాత్రం బాగోలేదు కనుక ఎక్కువగా పెట్టుబడులు అనేటువంటిది ప్రథమార్థం పెట్టకండి, ద్వితీయార్థం పెట్టండి. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని చేపట్టగలుగుతారు. ఒకేసారి మల్టీ టాస్క్ చేయగలుగుతారు. అంటే ఒకేసారి 2-3 రకాల పనులు చేసే ఆదాయ వనరులను సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో సఫలీకృతులవుతారు. కానీ ఇటువంటి ప్రయోగాలు చేయాలనుకున్నప్పుడు మాత్రం ఈ మాసంలో ప్రథమార్థం చేయవద్దు, ద్వితీయార్థం చేయవచ్చు. ఇకపోతే వ్యయస్థానంలో ప్రవేశించి సంచరిస్తున్నటువంటి, కుంభంలో ప్రవేశించి సంచరిస్తున్నటువంటి శనిగ్రహ ప్రభావం ఏదైతే ఉందో ఇది దాదాపుగా మీనరాశి వాళ్ళని మీకు తెలియకుండానే కొంత డల్ చేసినటువంటి పరిస్థితి. అంటే కొంత వాయిదా వేసే మనస్తత్వం, శని యొక్క కారకత్వం ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే కొంత వాయిదా వేయటం, ప్రతి పనిని బద్దకించటం, సహజ సిద్ధంగానే కష్టించి పనిచేసి కష్టే ఫలైనటువంటి సూత్రాన్ని నమ్మినటువంటి మీనరాశి వాళ్ళు, దైవానుగ్రహాన్ని మాత్రమే నమ్మేటువంటి మీనరాశి వాళ్ళు, ఏదో ఆకాశంలో మబ్బుల్లో నీళ్లు చూసి ముంతలకు పోసుకునేటువంటి మనస్తత్వం లేనటువంటి మీనరాశి వాళ్ళు, అలాగే మరి ముఖ్యంగా ప్రతిదీ ప్రాక్టికల్గా ఆలోచించి చాలా సున్నితమైన ప్రజ్ఞ చూపించేటువంటి మీనరాశి వాళ్ళకి సైతం ఈ శని ప్రభావం వల్ల తప్పనిసరిగా వాయిదా వేసేటువంటి మనస్తత్వం, అలాగే ప్రతి పనిలోనూ చికాకులు, ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు వెనక్కేయటం, చేసేటువంటి వర్క్ ప్లేస్లో ఒక రకమైనటువంటి స్తబ్దత, వ్యతిరేకత, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. నీచ జనం వల్ల మాటలు పట్టడం అనేటువంటిది కూడా చాలా బాధను కలిగించేటువంటి అంశం. ఇక్కడ మరొక ముఖ్యమైన ఇబ్బంది ఏమిటంటే మీనరాశి వాళ్ళకి తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. కొన్ని ఇబ్బందులు తప్పేలా లేవు, కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా కూడా గోచరిస్తోంది. ఇకపోతే సప్తమ స్థానంలో ఉన్నటువంటి నీచ శుక్రకేతువుల యొక్క సంచార రీత్యా నీచ స్త్రీల వల్ల మాటలు పట్టడం, వాళ్ళ రీత్యా ఇబ్బందులు పట్టడం, వాళ్ళ వల్ల తెలిసి తెలియక కొన్ని వివాదాల్లో ఇరుక్కోవడం అనేటువంటిది జరిగే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ముఖ్యంగా మీనరాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏం మాత్రం బాగోలేదు. అలాగే మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీల వల్ల అనుకోని కోలుకోలేనటువంటి దెబ్బలు జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ నీచ రాజకీయాలకి బలయ్యే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఈ మీనరాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు, స్కిన్ ఎలర్జీస్, శ్వాస సంబంధమైన సమస్యలు, ఉదర సంబంధమైనటువంటి సమస్యలు, చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా మీనరాశి వారికి గోచరిస్తున్నాయి. ఇటువంటి అనేక అనేక ఇబ్బందులు వీళ్ళకున్నాయి. కానీ ఇక్కడ ద్వితీయార్థం నుంచి బుధగ్రహ ప్రభావం వల్ల ఇక్కడ వ్యాపారస్తులు, అలాగే మిగిలిన రంగాలు అంటే సినిమా రంగం కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్ కావచ్చు, ఫ్యాక్టరీస్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు వీళ్ళు కావచ్చు, కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ద్వితీయార్థం బాగుంటుంది. ప్రథమార్థం మాత్రం నేను చెప్పినటువంటి అన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. ద్వితీయార్థం మాత్రం చాలా బాగుంటుంది. ఆ తర్వాత రవి కుజుల యొక్క సంచార రీత్యా చేసేటువంటి ప్రొఫెషన్లో చాలా అగ్రెసివ్గా ముందుకెళ్తారు. కొంత వాగ్దోషం కూడా పడుతుంది. అంటే ఎన్నడూ కఠినంగా మాట్లాడినటువంటి మీనరాశి వాళ్ళు ఈ మాసంలో ముఖ్యంగా దాదాపు నవంబర్ ఫస్ట్ వీక్ దాటిన దగ్గర నుంచి కూడా బహిరంగంగా కొన్ని స్టేట్మెంట్స్ ఇవ్వటం, బహిరంగంగా వ్యక్తుల్ని విమర్శించటం, మాటలతో చీల్చి చెండాడడం అనేటువంటిది జరుగుతుంది. ఇది నవంబర్లో జరిగి తీరుతుంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటి రీత్యా కొంత అగ్రెసివ్ నేచర్, అంటే కొంత ఒక రకంగా బీపీ వచ్చినట్టు మాట్లాడతారు. అటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో ఉన్నాయి. దీనివల్ల కొంత రక్త సంబంధమైన సమస్యలు, అలాగే ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, ఇటువంటివి అనేక రకాల ఇబ్బందులు కూడా వస్తాయి. వీలైనంత వరకు టెన్షన్ పడకండి. నేను ఇందాక చెప్పినట్లుగా ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నా లేకపోయినా గురుగ్రహ అనుకూలత ఉన్నది. మీరు చేయవలసిందల్లా ఈ మాసం గురుగ్రహ అనుకూలతని పెంపొందింప చేసుకోవటం. అది ఏం చేయాలి అంటే ప్రతి నిత్యం ఈ మాసం అంతా కూడా మరి ముఖ్యంగా శుక్రగ్రహ ప్రభావం తగ్గే వరకు తప్పనిసరిగా ప్రతిరోజు గురుచరిత్ర పారాయణ చేయండి, దత్తాత్రేయ దర్శనం చేయండి, దత్తాత్రేయుడిని స్మరించండి, దత్తాత్రేయుడి శిష్యుడైనటువంటి కార్తవీర్యార్జునుడిని స్మరించండి. ఇటువంటి పరిహారాలు చెయ్యండి. కార్తవీర్యార్జున మంత్రాన్ని చదువుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. అలాగే మీనరాశి వాళ్ళకి తప్పనిసరిగా గతంలో చేసినా చేయకపోయినా ఈ మాసం చేసి తీరవలసిన రెమెడీ ఏంటంటే మధుర మీనాక్షి అమ్మవారిని దర్శించండి. ఒక్కసారి మధుర మీనాక్షి అమ్మవారిని మీనరాశి వాళ్ళు కనుక సందర్శించగలిగితే గ్రహగతులు ఎటు మారినా కూడా ఈ ఏలినాటి శని ప్రభావం ఎంత తీవ్రంగా ఉన్నా, జన్మరాశిలో ఉన్నటువంటి రాహు ప్రభావం చాలా భయంకరంగా ఉన్నా కూడా ఆ బాధల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఎప్పుడైతే జన్మరాశిలో రాహు, సప్తమంలో కేతువు సంచరిస్తున్నారో సర్పదోషానికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోండి. ఇకపోతే గురుగ్రహ అనుగ్రహం కోసం దత్త చరిత్రని పారాయణ చేయండి. అలాగే ఇక్కడ గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించడం కోసం దత్త మందిరాలను శుభ్రం చేయటం కానీ, అలాగే దత్తాత్రేయ స్వామి వారి సేవ చేయటం కానీ, ఏది చేసినా కూడా చాలా బలంగా పనిచేస్తుంది. కాకపోతే చేయవలసిందల్లా త్రికరణ శుద్ధిగా ఈ లోపల ఏమాత్రం శంక లేకుండా చేయండి. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే జన్మరాశిలో ఎప్పుడైతే రాహు వ్యయంలో శని సంచరిస్తున్నారో చేసేటువంటి పని మీద నమ్మకం అనేటువంటిది సన్నగిల్లుతూ ఉంటుంది. ఇది ఈ విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా సరే గోచార రీత్యా మీరు మంచి పని చేస్తున్నా కూడా దాన్ని అనుమానించేటువంటి స్థితికి వెళ్ళిపోతారు. కనుక తప్పనిసరిగా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా దత్తాత్రేయ దర్శనం చేయండి, దత్తుణ్ణి ఆరాధించండి.
ఓం శ్రీ గురుదత్తాయ నమః అనుకోండి. ఏమీ చేయలేకపోతే ఇలా కనుక చేసుకునేటట్లయితే ఈ మాసం మీనరాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ ఒక్క పరిహారం చాలు. అలాగే మధురమీనాక్షి అమ్మవారి సందర్శనం అనేటువంటిది చాలు. ఇటువంటి పరిహారాలు, బలమైన పరిహారాలు చేసుకోగలిగితే మీరు ఏ రకమైన ఇబ్బందులు పడరు. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే తిరుగులేనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ ముఖ్యంగా రేవతి నక్షత్రం మీనరాశి వాళ్ళకి బాగోలేదు. రేవతి నక్షత్రం మీనరాశి రాజకీయ నాయకులకి అస్సలు బాగోలేదు. వీళ్ళు మాత్రం తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలను పాటించాలి. పాటిస్తే ఈ మీనరాశి వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇంకా అంతకు మించిన సమస్యలు కనుక ఏమైనా వచ్చేటట్లయితే తప్పనిసరిగా వ్యక్తిగత జన్మజాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని మీనరాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉండి తీరాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.